Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా after tomato auction Anantapuram tomato market యొక్క top rate, average prices information share చేస్తానండి. సో 7:30 గంటల టైంలో తెలియచేసినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం టాప్ రేట్ వచ్చేసి అనంతపురంలో 1000 అండి, అంటే 1000 రూపాయలు. సో అంతకంటే మరి కొంత పెరిగింది అని చెప్పొచ్చు ఆఫ్టర్ ఆక్షన్కి. సో ఓకే ఫ్రెండ్స్, అందరికీ ఇవే ప్రైజెస్ పడ్డం లేదండి. సో ఒక లిస్ట్ అయితే మీకు చెప్తాను, అంటే ప్రైజెస్ ఏ విధంగా పడుతున్నాయి అనేది అండ్ క్వాలిటీలు ఎలా వస్తున్నాయి అనేది మీరే తెలుసుకోగలరు ఈ వీడియో ద్వారా. ఒక లాట్ 100 రూపాయలు, ఒక లాట్ 390 అండ్ నెక్స్ట్ 100, 350, 350, 400 అండ్ 400, 420, 200, 740, 400, 1000 రూపాయలు, 530 అండ్ 580 అండ్ 400, 600, 700 అండ్ 350 అండ్ 100. సో ఈ విధంగా అన్ని రేట్లు ఒకే రకంగా వెళ్ళడం లేదు, క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయి. And after tomato auction top rate వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో 1040 రూపీస్ అండి, 1040 రూపాయలు super top. And thank you for watching this video.